జగతికి మూలం అమ్మ, అమ్మనే సర్వానికి మూలం, ఈ సృష్టికి మూల రహస్యం అమ్మ. అలాంటి ముగ్గురమ్మలు ఒకే గర్భగుడిలో కొలువైన క్షేత్రం ఎక్కడుందో మీకు తెలుసా? ఒకే గర్భంలో ముగ్గురమ్మలా? అవునండి, మీరు విన్నది నిజమే. ఒకే గర్భగుడిలో ముగ్గురమ్మలను ప్రతిష్ఠింపబడినది ఇక్కడ. అంత అద్భుతమైన పుణ్యక్షేత్రం ఇది. ఇది ఎక్కడుందో మీకు తెలుసా? త్రిశూల శక్తిపీఠం ఇక్కడ ఎంతో ప్రత్యేకమైనదని మీకు తెలుసా? అంతేకాకుండా నిరంతరాయంగా వెలుగుతూనే ఉండే అఖండ జ్యోతి. ఇదంతా ఎక్కడుందా అని ఆలోచిస్తున్నారా? అయితే పదండి, నాతో పాటుగా మీకు కూడా చెప్పేస్తాను ఈ పుణ్యక్షేత్రం ఎక్కడుంది ఏంటి అనేసి. Hi to all, welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి అద్భుతమైన పుణ్యక్షేత్రాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వ్లాగ్లో అయితే. ఇదొచ్చేసి మన హైదరాబాద్ నుంచి 150 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లా బిజ్వార్ గ్రామంలో ఉన్న అంబాత్రయ క్షేత్రం. ఈ అంబాత్రయ క్షేత్రం అనేది చాలా మంచి ప్రత్యేకమైన పుణ్యక్షేత్రం. అవునా, అంత ప్రత్యేకమైన పుణ్యక్షేత్రమా ఇది? అంటే అవుననే చెప్తానండి. పవిత్రమైన పుణ్యక్షేత్రం ఇది. దీని విశిష్టత ఏంటో నేను చెప్తాను, మీకు వినండి. ఈ అంబాత్రయ క్షేత్రంలో మనకి ఒకే గర్భంలో ముగ్గురమ్మలు దర్శనమిస్తారు. ముగ్గురమ్మలతో ప్రతిష్ఠింపబడినదే ఈ అంబాత్రయ క్షేత్రం అన్నమాట. ముగ్గురమ్మలు ఎవరా అని ఆలోచిస్తున్నారా? మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురమ్మలను ఒకే గర్భగుడిలో ఒకే గర్భంలో ప్రతిష్ఠింపజేశారు. అంటే ఒకటే దేహంతో మనకి ముగ్గురు అమ్మవార్లు దర్శనమిస్తారనమాట. వింటుంటేనే చాలా అద్భుతంగా అనిపిస్తుంది కదా! ఇంకా చూస్తే ఇంకా ఎలా అనిపించాలి, అంత ప్రత్యేకతమైన క్షేత్రం ఇది. అండ్ ఇదొక్కటే కాదండి, ఇంకా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి ఈ పుణ్యక్షేత్రంలో అయితే. ఇక్కడ మనకి ఎదురుగా ఓం శ్రీ మాత్రే నమః అని కనిపిస్తుంది కదా, అదే అమ్మవారి గర్భగుడి అనమాట. దానికి ఎదురుగా ఉన్న ఒక త్రిశూలంకి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటో చెప్తాను వినండి. ఈ త్రిశూలంను మహారుద్రశూలం అనేసి అంటారు. 6 నెలల తపస్సుతో ఎంతోమంది పురోహితుల చేతుల మీదుగా 18 శూలాలను ఒకే నాభిలో ఉంచేసి ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు. మహారుద్రశూలం ఈ పేరులోనే ఉంది అంతటి విశిష్టత. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ త్రిశూలాన్ని తాకగానే మనపై ఉన్న చెడు దృష్టి, చేతబడి అంతా పోతుందంట. సో అలాంటి ఏమైనా నమ్మే వాళ్ళైతే, చెడు దృష్టి చేతబడి ఉంది అనేసి అనుకున్న వాళ్ళైతే కంపల్సరీగా ఒకసారి ఈ పుణ్యక్షేత్రాన్ని అయితే దర్శించుకోండి.
ఇదిగోండి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా వెలిసిన ముగ్గురు అమ్మలు వీరే. ఓం శ్రీ మాత్రే నమః. ఇంకొకటి నేను తెలుసుకున్నది ఏంటి అంటే, త్రిశూల శక్తిపీఠం దగ్గర మనకి కింద కొన్ని ఫొటోస్ అయితే పెడుతూ ఉన్నారు. ఏంటి ఆ ఫొటోస్ అని కనుక్కుంటే, మనకి నార్మల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ ఇష్యూస్ కానీ, పర్సనల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంట్లో సమస్యలు ఉన్నా, ఎవరైనా మెంటల్గా డిస్టర్బ్ అయినా, లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా వారి ఫొటోస్ని అక్కడ పెట్టేసి అమ్మవారికి మొక్కుకుంటున్నారు అనమాట. అమ్మవారు మొక్కుకుంటే కంపల్సరిగా ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం అంట. సో ఇది కూడా విశిష్టమైనదే. ఇక్కడ త్రిశూలం ముందు అమ్మవారి ముందు మీకు ఫొటోస్ కనిపిస్తుంది కదా, ఇదే ఆ ప్లేస్. ఫొటోస్ పెట్టేసి మొక్కుకుంటే మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ నెరవేరుతాయంట, అంటే ఆ పర్సన్కి సంబంధించి. ఇది భక్తుల నమ్మకం. ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటి అంటే, నిరంతరాయంగా అఖండ జ్యోతి వెలుగుతూనే ఉంటుందంట. ఆ అఖండ జ్యోతి కూడా మనకి డైరెక్ట్గా వెలిగించకుండా సూర్యకిరణాలతో వెలిగించారంట 2011లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరాయంగా వెలుగుతూనే ఉంటుందంట. ఇది వచ్చేసి నేను ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేశాను, గ్యాదర్ చేసి చెప్తున్నాను. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తున్నాను. అంతే కదా, మనం ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తున్నామంటే దాని విశిష్టత ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది తెలుసుకోవడం మన ధర్మం కదా. ఏమంటారు? అమ్మవార్లను చూస్తూ ఉంటే అలా చూడాలనిపిస్తుంది, అంత మంచిగా ఉంది. ముగ్గురు అమ్మలు ఒకేసారి దర్శనమిస్తే కనులకు ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా ఆ భగవతి కృపా కటాక్షం మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే 18 మంది పురోహితులతో అద్భుతంగా గోమాత కళ్యాణం కూడా చేశారంట. అండ్ ఇదంతా చేసింది ఎవరా అనుకుంటున్నారేమో, ఇక్కడ కనిపిస్తున్న స్వామీజీయే శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామి ఈ గురువు గారి పేరు. ఈ గురూజీయే ఈ అంబాత్రయ క్షేత్రాన్ని అయితే స్థాపించారు. ఈ స్వామీజీ ప్రతి అమావాస్యకి శక్తిపీఠం దగ్గరే దర్శనమిస్తారు. అండ్ మనకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా పరిష్కారం కూడా చెప్తారంట. అండ్ ప్రతి మంగళవారం, శుక్రవారం అయితే చాలా క్రౌడ్ ఉంటుందంట ఈ క్షేత్రంలో అయితే.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే 7 జీవనదులతో ఒక చిన్న కోనేరు కూడా స్థాపించారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వచ్చిన భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా ఉండడానికి ఉంది. అలాగే 3 పూటల అన్నదానం కూడా ఉంటుంది. ఇది ఈ పుణ్యక్షేత్రం గురించి నాకు తెలిసింది. నేను ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించాక ఇది కంపల్సరీగా వ్లాగ్ మీతో షేర్ చేసి చెప్పాలనిపించి ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసి చెప్పాను. ఇందులో ఏమైనా మిస్టేక్ ఉంటే సారీ. ఇంతటి అద్భుతమైన పుణ్యక్షేత్రాన్ని మీరు కూడా ఒకసారి వచ్చి దర్శించుకోండి, అమ్మవారి ఆశీర్వాదం తీసుకోండి. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.